Hi friends, welcome back to our channel. మీ దగ్గరున్న కాయిన్స్ అమ్మాలనుకుంటే మాత్రం ఈ వీడియో మీరు తప్పకుండా చూడాలి. ఆ పాత కాయిన్స్ నోట్స్ కి ఎంత విలువలున్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రభుత్వానికి పాత నాణాలు మరియు నోట్లు కావాలి. మీ దగ్గర ఈ వీడియోలో చూపించబోయే అరుదైన నోట్లు కానీ నాణాలు కానీ ఉంటే మీరు వాటిని అమ్మాలి అని అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో మీరు లక్షాధికారులు అయిపోతారు. ఈ వీడియోలో మీకు ఏ బ్యాంకులు ఏ నోట్లను తీసుకుంటున్నాయి, అలాగే వివిధ ఎగ్జిబిషన్ల నెంబర్లు, అలాగే పెద్ద పెద్ద నాణాలు నోట్లు కొనుగోలు చేసే వారి ఫోన్ నెంబర్లను మీకు ఇస్తాను. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఏ ఏ నాణాలు నోట్లు కావాలి ప్రభుత్వానికి అనే విషయాన్ని చెప్తాను. ఈ వీడియోలో చూపించిన రెండు రూపాయల నాణం, దానిపైన అశోక స్తంభం, దాని కింద సత్యమేవ జయతే అని రాసి చూపించిన విధంగా ఉండాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చలామణిలో ఉంది. వీడియోలో చూపించిన డిజైన్ తో ఉండాలి. దీనికి గాను ప్రభుత్వం మీకు ఏడు లక్షల రూపాయలను ఇస్తుంది. అలాగే రెండు రూపాయల నాణాలు ప్రభుత్వానికి పదిహేను లక్షల వరకు కావాలి. ఇవి ఎక్కడ ఎప్పుడు ఎలా అమ్మాలి అనే విషయాన్ని ఈ వీడియోలో ముందు చెప్తాను. ఇకపోతే యాభై పైసల నాణెం, దాని మీద హిందీ మరియు ఇంగ్లీష్ లో ఇండియన్ పైసా అని రాసి అశోక స్తంభం ఉండాలి. అలాగే గండ నాణెం పంతొమ్మిది వందల తొంభై రెండులోనిది, దానిపైన స్టార్ ఉండాలి. ఇలాంటి నాణాలు ప్రభుత్వానికి లక్షల్లో కావాలి. అలాగే వాటి ఖరీదు కూడా లక్షల్లో ఉంటుంది. తర్వాతది ఇరవై ఐదు పైసల నాణెం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనిది, మింటు గుర్తుతో ఉంది. దీని ఖరీదు మూడు లక్షలు ఇరవై ఆరు వేల రూపాయలు. అలాగే ఇందిరాగాంధీ నాణెం పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనిది. అలాగే ఐదు రూపాయల నాణెము అశోక స్తంభంతో ఉంది. దీని ఖరీదు పదకొండు లక్షలు. ఇలాంటి నాణాలు ప్రభుత్వానికి పదిహేను లక్షల నాణాలు కావాలి. అలాగే ఐదు రూపాయల వైష్ణవి మాత నాణము రెండు వేల పన్నెండులోనిది, దానిపై సిల్వర్ జూబ్లీ అని రాసి మింటు గుర్తుతో ఉంటుంది. అలాంటి నాణము ఖరీదు ఐదు లక్షలు. తర్వాత ఐదు రూపాయల నాణం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని ఎం మింటు గుర్తుతో వీడియోలో చూపించిన డిజైన్ తో ఉండాలి. అయితే మీకు పన్నెండు లక్షలు లభిస్తాయి. ఇంకా ఐదు రూపాయల పాత note seven eight six serial number తో ఉంటే దాని ఖరీదు ఐదు లక్షలు లభిస్తాయి. అలాగే మీ దగ్గర పాత నోటు అయినా సరే serial number seven eight six తో ఉంటే దాని ఖరీదు పన్నెండు లక్షలు లభిస్తాయి. అహ్మదాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్ లో వీటిని అమ్మవచ్చు. వెంటనే మీ అదృష్టాన్ని పరీక్షించండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.